Rampally Location మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. చాలా మంది నాకు కామెంట్స్లో కూడా పెడుతున్నారు యాభై లక్షలకి లోపలే ఇండిపెండెంట్ హౌస్ కోసం. సో వాళ్ళకి ఇది అద్భుతమైన అవకాశం అండి. Hello guys, welcome back to my channel. నేను మీ vinitha Vini. ఈరోజు మనకి rampally లొకేషన్లో కేవలం వంద గజాలు నలభై తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలకే ఇస్తున్నారు. అందరికీ తెలిసే ఉంది శ్రీ గురు కన్స్ట్రక్షన్స్, శ్రీ చందన హోమ్స్ అండి మనకి ప్రాజెక్ట్ నేమ్. అయితే శ్రీ గురు కన్స్ట్రక్షన్స్ వాళ్ళు సక్సెస్ఫుల్ గా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లోనే అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అనేవి సేల్ చేశారు. సో సక్సెస్ఫుల్ గా ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి మనకి ఇంకొక ప్రాజెక్ట్ అంటే ఇండిపెండెంట్ హౌసెస్ అనేది తీసుకొచ్చారు. వీళ్ళ దగ్గర టోటల్ గా ఎయిటీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అయితే ఇది మనకి సిక్స్టీన్ ఎకర్స్ అండి. మనకి ఏమంటారు Rampally Karimguda road beside of elephantenclave. So ఈ ఎన్క్లేవ్ మనకి ఈ elephantenclave పక్కనే మనకి దీంట్లో హౌసెస్ అనేటివి ఇస్తున్నారు. టోటల్ గా ఎయిటీ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. సో ఇప్పుడు మనం ఉన్న రోడ్ అయితే థర్టీ ఫీట్ రోడ్. అలాగే సరౌండింగ్స్ లో ఇక్కడ చూసుకుంటే వీళ్ళవి మనకి టోటల్ గా ఎయిటీ బిల్డింగ్స్, ప్రెసెంట్ అయితే ఫిఫ్టీన్ బిల్డింగ్స్ రెడీ అవుతున్నాయి. దీంట్లో ఆల్మోస్ట్ ఫైవ్ బిల్డింగ్స్ అనేటివి సోల్డ్ అవుట్ అయినాయి. సో ఓన్లీ ఇప్పుడు మనకి టెన్ బిల్డింగ్సే ఉన్నాయండి. సో మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది, వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ వరకు అవైలబుల్ లో ఉంది. దీంట్లో మనకి Facing చూసుకుంటున్నట్లయితే north, east and west facings available లో ఉన్నాయి. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే కన్స్ట్రక్షన్ అవుతున్నాయి చూడండి. సో ఎగ్జాక్ట్లీ లోపల ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తున్నాను. ఇది మనకి పార్కింగ్ ఏరియా వస్తుంది. ఇప్పుడైతే నేను పార్కింగ్ ఏరియాలో ఉన్నాను. ఇక్కడ మనకి సంప్ అనేది ఇస్తున్నారు. పార్కింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్ గా ఉంది. అలాగే ఇటు సైడ్ చూసుకుంటున్నట్లయితే మనకి స్టెప్స్ ఏరియా, స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియా పర్పస్ స్పేస్ కూడా వదిలారండి. సో దీంట్లో మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్ట్ అవుతే one hundred and fifty square yards వరకు అవైలబుల్ లో ఉన్నాయి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, north, east and west facings. అలాగే మనకి ఇంటి ఎదురుగా థర్టీ ఫీట్ రోడ్ అనేది ఇస్తున్నారండి. గ్రౌండ్ ఫ్లోర్ మనకి two B H K property, G plus one permission కూడా ఉందండి. డైమెన్షన్ చూసుకుంటున్నట్లయితే హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కి మనకి ట్వంటీ బై ఫార్టీ ఫైవ్, అలాగే మనకి ట్రిపుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ కి ఇట్లా అంటే మనకి స్క్వేర్ యార్డ్స్ పెరిగే కొద్ది డైమెన్షన్స్ కూడా పెరుగుతుందండి. ప్రాపర్టీ అయితే చాలా తక్కువ రేట్ కి ఇస్తున్నారు. అండ్ క్వాలిటీ చూసుకుంటున్నట్లయితే మనకి చూస్తున్నారు కదా, రెడ్ బ్రిక్స్ అలాగే శాండ్ అనేది క్వాలిటీ యూస్ చేస్తున్నారు. Hundred percent vastu with approvals అండి. టూ బిహెచ్కే ప్రాపర్టీ అయితే మన సిబిల్ స్కోర్ బాగుందంటే నైంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ అనేది కవర్ చేస్తాం. అయితే మనం ఫైనల్ గా టెర్రస్ మీదకి వచ్చేసాము. సరౌండింగ్ Location టెర్రస్ చూసుకుంటున్నట్లయితే ఫస్ట్ చాలా స్పేషియస్ గా ఇచ్చారండి. వాటర్ ట్యాంక్ హైట్ మీద కూడా మంచిగా పెడుతున్నారు మనకి. అండ్ ఇప్పుడు స్టార్టింగ్ దీంట్లో మనకి ఆఫర్ ఏంటి అంటే ప్రెసెంట్ అయితే ఫిఫ్టీన్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆల్రెడీ ఫైవ్ హౌసెస్ అనేటివి సోల్డ్ అవుట్ అయినాయి. రిమైనింగ్ ఇప్పుడు ఓన్లీ మనకి టెన్ హౌసెస్ ఉన్నాయి. సో వీళ్ళ దగ్గర ఆఫర్ ఏంటి అంటే వంద గజాల స్క్వేర్ యార్డ్స్ మనకి కేవలం నలభై తొమ్మిది లక్షల డెబ్బై వేలు అంటున్నాను కదా.
దీంట్లో మనకి ఎటువంటి నెగోషియబుల్ అనేది లేదు, ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ పదహైదు హౌసెస్ సోల్డ్ అయ్యేంత వరకు ఈ ప్రైస్ అండి. మళ్ళీ ఇంకా ఫిఫ్టీన్ హౌసెస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినాక మళ్ళీ మనకి ప్రైస్ అనేది హైక్ అవుతుంది. సో గైస్, ఎందుకు మళ్ళీ ఇంత తక్కువ బడ్జెట్లో మనకి ఇంత మంచి అద్భుతమైన అవకాశం ఇస్తున్నప్పుడు ఎందుకు మిస్ చేసుకుంటారు? rampally లొకేషన్లో ఎవరైనా కనుక యాభై లక్షల లోపల ఇల్లు చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్లో. అండ్ ఈ ప్రైస్ అయితే ఫిక్స్డ్ అంటున్నారు. అండ్ మన సిబిల్ స్కోర్ బాగుందంటే మనకి నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా ఇస్తున్నారండి. అలాగే ఇప్పుడు మనకి చుట్టుపక్కల చూసుకుంటున్నట్లయితే మనకి Rampally circle just one point five kilometres వస్తుంది. అలాగే మనకి సరౌండింగ్స్ లో Rekalford international school, Rockwood international school, ఇలా చూసుకుంటూ వెళ్తే చాలా international schools, Vishal mart, D Mart, ప్రతిదీ కూడా మనకి చాలా నియర్ బై అవైలబుల్ గా ఉన్నాయండి. సో అద్భుతమైన అవకాశం అండి. ఎందుకు అంటే మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు. సో ఇటువంటి అవకాశాన్ని వదులుకోకూడదంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.